వృశ్చిక రాశి వారి యొక్క వార ఫలాల గురించి తెలుసుకుందాం. ఇరవై మూడు నవంబర్ రెండు వేల ఇరవై ఐదు ఆదివారం నుంచి ఇరవై తొమ్మిది నవంబర్ రెండు వేల ఇరవై ఐదు శనివారం వరకు వృశ్చిక రాశి వారి యొక్క గ్రహగతుల ఆధారంగా వార ఫలాలు చూసుకున్నట్లయితే, జన్మరాశిలో రవి బుధ కుజుల సంచారం, ద్వితీయంలో చంద్రుడు, అర్ధాష్టమ రాహు, పంచమ శనైశ్వరుడు, భాగ్యస్థిత బృహస్పతి, దశమంలో కేతువు, ద్వాదశంలో శుక్రుని యొక్క సంచారం. ఇక వృశ్చిక రాశి వారికి ఈ వారం ప్రారంభం నుంచి ప్రతి ప్రయత్నంలో కూడా శ్రమతో కూడుకున్న ఫలితాలు సాధించుకునే వారంగా చెప్పుకోవచ్చు. పంచమ శనైశ్వరుడు, జన్మరాశిలో రవి బుధ కుజుల సంచారం ఆర్థికపరమైన విషయాల్లో కాస్త ఒత్తిడి భారం పెరిగే వారంగా చెప్పుకోవచ్చు. భాగ్యస్థిత బృహస్పతి సంచారం వల్ల నూతన ప్రయత్నాలకు శ్రీకారం చుడతారు. గృహ నిర్మాణాలు, గృహ కార్యాచరణ, నూతన వృత్తి వ్యాపారాలకు సానుకూలమైన వారంగా చెప్పుకోవచ్చు. పెట్టుబడి రంగాల్లో ఇన్వెస్ట్మెంట్స్ పెరిగే అవకాశాలు గోచరిస్తూ ఉన్నాయి. నూతన ఉద్యోగ ప్రయత్నాలు లాభిస్తాయి. ఇచ్చిన హామీలు నిలబెట్టుకునే ప్రయత్నంలో ముందుకెళ్తారు. గృహంలో శుభకార్యాలకు శ్రీకారం చుడతారు. గృహ సంబంధితమైన విషయాల్లో ఖర్చు స్థానం పెరుగుతుంది. మనోభీష్టాలు సిద్ధిస్తాయి. నూతన ఉద్యోగ ప్రయత్నాలు, ఉద్యోగ మార్పుల విషయంలో కొంత సమయాన్ని తీసుకుని ముందుకెళ్ళటం చెప్పదగ్గ సూచన. ఈ రాశి వారికి తృతీయంలో ద్వితీయంలో చంద్రుడి యొక్క సంచారం, అర్ధాష్టమ రాహు ప్రభావం వల్ల ప్రయాణాలు అత్యధికంగా పెరిగేటువంటి అవకాశాలు గోచరిస్తూ ఉన్నాయి వృశ్చిక రాశి వారికి. జన్మరాశిలో రవి కుజుల సంచారం వల్ల ఉద్యోగ విషయాల్లో అపవాదవమానాలకు తావివ్వకండి. సమయానుకూలాన్ని పాటించి ఇచ్చిన హామీల్ని నిలబెట్టుకునే ప్రయత్నంలో ముందుకెళ్ళండి. దైవిక బలంతో ప్రతి గ్రహస్థితిని, ప్రతి సమస్యను అధిగమించగలుగుతారు వృశ్చిక రాశి వారు. డెడికేషన్, డిటర్మినేషన్ మీ రాశి వారికి అత్యంత అత్యంత విశేషమైన ఫలితాల్ని ఇచ్చేటువంటి వారంగా చెప్పుకోవచ్చు. పంచమ శనైశ్వరుని ప్రభావం వల్ల చిన్న తరహా వ్యాపారస్తులకు పెట్టుబడి రంగాల్లో కొంత జాగ్రత్తలు పాటించండి. ముఖ్యంగా real estate, construction, finance, litigation, legal, speculation, court వ్యవహారాల్లో జాగ్రత్తలు పాటించడం వృశ్చిక రాశి వారికి ఈ వారంలో చెప్పదగ్గ సూచన. ద్వితీయ చంద్రుడి సంచారం వల్ల చిన్న తరహా వ్యాపారస్తులకు కూడా పెట్టుబడి ఎక్కువగా పెట్టడం వల్ల ఆర్థికపరమైన విషయాల్లో స్తబ్దత కానివ్వండి, లాభాలు తక్కువగా ఉండటం, ఆర్థికంగా ఇచ్చిన డబ్బు సంపాదించుకునే ప్రయత్నంలో కొంత ఆలస్యం, ఒత్తిడి భారం పెరగకుండా శ్రద్ధ తీసుకోవటం చెప్పదగ్గ సూచన. అంటే ఇన్వెస్ట్మెంట్స్ పెట్టుకునేవారు కొంత సమయాన్ని తీసుకుని ముందుకెళ్ళటం చెప్పదగ్గ సూచన. ఇక వృశ్చిక రాశి వారి విద్యార్థులకు ప్రోత్సాహకరంగా ఉంది. విదేశీ ఉద్యోగాలు, విదేశీ ప్రయత్నాలు, ప్రయాణాల వారికి కూడా ప్రోత్సాహకరమైన వారంగా చెప్పుకోవచ్చు. ఈ వారాంతం కన్నా వారం ప్రారంభంలో అన్ని విషయాల్లో సానుకూలమైన పరిస్థితులు గోచరించే వారంగా చెప్పుకోవచ్చు.
ఈ రాశి వారికి ఈ వారంలో చేయదగిన పరిహారాల గురించి మనం చూసుకున్నట్లయితే వృశ్చిక రాశి వారు ప్రతి మంగళవారం సుబ్రహ్మణ్య ఆరాధన విశేషమైన ఫలితాలను ఇస్తుంది. కందులు బెల్లాన్ని దానంగా ఇవ్వండి. దుర్గా సప్తశ్లోకి స్తోత్రాన్ని విశేషంగా శుక్రవారం రోజు, ఆదివారం రోజు చదువుకోవటం వృశ్చిక రాశి వారికి ప్రతి పనిలో చక్కటి విజయాలు సాధించుకునేటువంటి ఫలితాలు కలిగేటువంటి వారంగా చెప్పుకోవచ్చు. ఓం శ్రీ సుబ్రహ్మణ్యేశ్వరాయ నమః అనేటువంటి నామాన్ని మీరు వృశ్చిక రాశి వారు జపం చేసుకోవటం అత్యంత శుభప్రదమైన ఫలితాలను సాధించుకునే వారంగా చెప్పుకోవచ్చు.